ఇటీవల చంద్రగిరి వైసీపీ టీడీపీ శాసనసభ్యుల అభ్యర్థులు నామినేషన్ వేస్తున్న సందర్భంలో తెలుగుదేశం జెండాను కింద వేసి తొక్కాడని తన కుమారుడిపై సైకిల్ గుర్తు పార్టీ పులివర్తి నాని ఇదే ప్రెస్ క్లబ్లో శుక్రవారం చేసిన ఆరోపణల్లో వాస్తవాలు లేవని, దీనిపై కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామివారి ఆలయంలో ప్రమాణం చేయగలడా అని నానికి చంద్రగిరి వైసీపీ నేత మల్లం చంద్రమౌళీశ్వరరెడ్డి Tirupati ప్రెస్ క్లబ్లో శనివారం సవాల్ విసిరారు. చంద్రగిరి వైకాపా నాయకులు సుధాకర్ రెడ్డి, మురళి, కుమారాచారి తదితరులతో కలిసి చంద్రమౌళి మాట్లాడుతూ నాని ఎన్ని కుయుక్తులు పన్నినా గతంలో చెవిరెడ్డి నలభై మూడు వేల మెజారిటీతో గెలిచారని, రేపు ఆయన వారసుడు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి దాదాపు లక్ష ఓట్ల మెజారిటీతో గెలవనున్నారని జోస్యం చెప్పారు. కొంతమంది వైసీపీలోని జంపింగ్ జపాంగులు టీడీపీలో చేరినంత మాత్రాన ఫ్యాన్ పార్టీకి ఫ్యాన్స్ తగ్గారనుకోవడం అవివేకమని తెలియజేశారు.
చంద్రగిరి జనాలు ప్రతి ఒక్కరూ కూడా విజ్ఞులు, విజ్ఞానవంతులు, మంచి ఆలోచన కలిగిన వారు. వాళ్ళకు తెలుసు ఏది చెడ్డ ఏది మంచి అని చెప్పి. They are wise people, they know whom to right, who is right for Chandragiri, who is not for Chandragiri అనేది చంద్రగిరి ప్రజలందరికీ కూడా తెలుసు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి is right అని చెప్పి ఆ రోజు నలభై మూడు వేల ఓట్ల మెజార్టీ ఇచ్చారు. రేపు జరగబోయే ఎన్నికల్లో యాభై వేల ఓట్లతో మోహిత్ రెడ్డి గారు గెలవడం ఖాయం, గెలుస్తా ఉన్నాడని చెప్పి కూడా నేను ఈ యొక్క పత్రికా ముఖంగా తెలియపరుస్తున్నాను. మీరు అవకాశవాద రాజకీయాలు చేస్తానది, మీరు దిగజారిన రాజకీయాలు చేస్తానది, మీరు అందరినీ రెచ్చగొట్టే రాజకీయం చేస్తానని తెలుగుదేశం పార్టీ వాళ్ళు కాదా నేను అడుగుతానని ఈ పత్రికా సోదరుల దీంట్లో నుంచి మీరందరూ కూడా ఉన్నారన్న. నా కొడుకు తప్పు చేశాడని చెప్పండి, మీ యొక్క ప్రెస్ క్లబ్లోనే మీరు ఏం శిక్ష విధిస్తే దాన్ని అనుభవించడానికి నేను రెడీగా ఉన్నాను.